Welcome to our channel. Deepavali తర్వాత ఈ రాశుల వారికి అద్భుతమైన కుబేర యోగం పట్టబోతుంది. ధనలక్ష్మి కటాక్షం వరించబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాల్లో శనిగ్రహానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శనిగ్రహం నెమ్మదిగా ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తుంది. ఒక రాశి నుంచి మరొక రాశిలో శని సంచారం చేయడానికి దాదాపు రెండున్నర సంవత్సరాల సమయం పడుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడులో శని తన సొంత రాశి అయిన కుంభరాశిలోనికి ప్రవేశించింది. కుంభరాశిలో శని సంచారం. శని తన మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో ప్రస్తుతం సంచారం చేస్తున్నాడు. ప్రస్తుతం కుంభరాశిలో తిరోగమనంలో సంచరిస్తున్న శని నవంబర్ పదిహేను సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల కుంభరాశిలో ప్రత్యక్షమవుతాడు. కుంభరాశిలో శని ప్రత్యక్ష సంచారం కారణంగా దీపావళి తర్వాత వివిధ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శని ప్రత్యక్ష సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు వరకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి జాతకులు సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. పని పనిలో శుభవార్తలు వింటారు. దీపావళి తర్వాత వృషభ రాశి వారికి బోలెడు లాభాలు కలుగుతాయి. వృషభ రాశి వారి భవిష్యత్తు కూడా ఉజ్వలంగా మారబోతుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి శని ప్రత్యేక సంచారం కారణంగా మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. శని అనుగ్రహం మిథున రాశి వారికి విశేష ఫలితాలను ఇవ్వబోతుంది. గతంలో ఎలాంటి సమస్యలేని సమయంలో సులభంగా పరిష్కారం చేసిస్తారు. కుంభరాశి వారు. శని ప్రత్యేక సంచారం కారణంగా కుంభరాశి వారికి మెరుగైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కుంభరాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి గణనీయమైన మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరికి అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు చేసేబోతూ ఉన్నారు. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా శని ప్రత్యక్ష సంచారం కారణంగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు చేసే వారికి సమయం కలిసి వస్తుంది. ఇది మీనరాశి వారికి నిజంగా అదృష్టాన్ని తెచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ జాతకులు ఉద్యోగంలో పురోగతిని సాధించబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.